ఎందుకు క్షణికమైన ఈ జీవితం కొంతకాలం వరకు, కొంతకాలం ఈ లోకంలో ఉండే నీవు ఎందుకు నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తున్నావు? ఎందుకు నీ దేహాన్ని హాని చేసుకుంటున్నావు? ఎందుకు నీ దేహాన్ని పాడు చేసుకుంటున్నావు? దేవునికి దూరం అవుతున్నావు. తర్వాత ఈ లోకం విడిచినప్పుడు నరకానికి వెళ్ళిపోదు. అక్కడికి వెళ్ళి ప్రభువా అని కేకలు పెట్టినా ఇక అక్కడ ఆస్కారం ఉండదు. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోండి, ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. ఎన్ని మెసేజ్లు చెప్పినా, ఎంత చెప్పినా నువ్వు వినట్లేదు అని అంటే, ఇదిగో నువ్వు మనసు మార్చుకోవట్లేదని అంటే నువ్వు ఈ లోకం విడిస్తే ప్రమాదానికి వెళ్ళిపోతావు. అక్కడ నీకు రక్షించే వారు ఎవరు ఉండరు. యేసుక్రీస్తు ప్రభువారు రక్షించేది, కాపాడేది ఇక్కడే. ఆయన ఇక్కడే రక్షకుడు, అక్కడ ఆయన శిక్షకుడు. అర్థమవుతుందండి? ఎందుకనంటే ఆయన ఇక్కడ ఎన్ని అవకాశాలు ఇస్తున్నారో తెలుసండి. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తా, సంతోషాన్ని ఇస్తా, ఇదిగో నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును. ఎన్నో విషయాలు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు మనల్ని కరుణించడానికి, కాపాడటానికి ఆయన కరుణామయుడుగా, దయామయుడుగా, ప్రేమామయుడుగా ఈ లోకంలో ఉన్నారు మనందరినీ రక్షించడానికి. అదే ఆయన మాట వింటే ఇవన్నీ కూడా, ఆయన మాట వినకపోతే ఈ లోకం విడిచిన తర్వాత ఏమైతారో తెలుసండి. ఆయన ఇక్కడ రక్షించే ఆయన అక్కడ శిక్షకుడు, ఇక్కడ కాపాడే ఆయన అక్కడ కాపాడడు. ఇక్కడ ఏదైతే ఆయన కలిగి ఎంత ప్రేమైతే కలిగి ఉన్నారో అక్కడ ఆ అగ్నిలో పడ్డప్పుడు నువ్వు కేకలు పెట్టినా ఇక ఆయన బయటికి తీయడు. ఇక్కడ ధనవంతుడు కేకలు పెడుతూ ఉంటే, కేకలు పెడుతూ ఉంటే ఏం జరిగిందంటే, అబ్రహాం గారు ఏం చెప్పారు? అయ్యా ఇక్కడ వారు అక్కడికే, అక్కడ వారు ఇక్కడికే రారయ్యా, మధ్యలో పెద్ద అగాధం ఉంది అని చెప్పారు. ఎన్ని కేకలు పెడుతుండండి ధనవంతుడు, ఎంత కేకలు పెడుతుండో. ఉన్నప్పుడేమో ఈ లోకంలో ఎలా జీవించిండు, తన శరీరాన్ని సంతోషపరుచుకుండు, ఆనందంగా అసలు లోక సంబంధమైన విధానంగా జీవించిండు. ప్రభు ఆనందంగా ఉండమంటుండు. ఎవరిలో ఆనందం? ప్రభువులో ఆనందించమంటుండు, కానీ లోకంలో ఆనందం కాదండి. లోకాశలు నిన్ను పాడు చేస్తాయి. ప్రభువులో ఉండి ఆనందించు, అది నీకు ఎల్లప్పుడూ కూడా ఆనందం సంతోషాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఇదిగో నీ వయసు ఇప్పటికే, మనందరి వయసు కూడా, ప్రతి ఒక్కరి వయసు దేవుడు మనల్ని లోకానికి పంపించే సగం కాలం అయ్యేపోయింది మనకి. ఇంకెంత ఉందండి? సగం కాలం ఉంది. ఇప్పటికైనా తెలుసుకోండి. ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ కూడా మారుమనసు పొంది ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ఎందుకనంటే ప్రతి ఒక్కరూ ప్రేమ కలిగి ఉండాలి. నువ్వు ఏదైనా కానీ చేసావంటే, ఏదైనా చూపించావంటే, ఏదైనా ఒకరికి మేలు చేసావనంటే నువ్వు ఈ లోకంలో ఉన్నప్పుడే మరలా నువ్వు ఈ లోకానికి వచ్చేది ఇక లేదు. నువ్వు ఇక మేలు ఎవరికి చేసేది లేదు, ఎవరికి సహాయం చేసేది లేదు. ఇప్పుడు ఈ జన్మ వరకే, ఇప్పటి వరకే నీ దేహంలో ఆత్మ ఉన్నంత సేపే నువ్వు ఎవరికైనా కానీ ఏ సహాయం చేసినా ఏది చేసినా. అర్థమైందండి? తర్వాత ఈ లోకం విడిస్తే మరలా నువ్వు ఇక ఈ లోకాన్ని చూడలేవు. ఇక ఎప్పుడంటే మరలా తీర్పు రోజే. ఇక తీర్పు రోజు ఆత్మలన్నీ యేసుక్రీస్తు ప్రభువారు పాతాళం తాళపు చెవి తీస్తే మొత్తం భూమి మీదకి వస్తే ఆత్మలన్నీ ఎవరి శరీరానికి వాళ్ళు ఆ క్షయమైనది అక్షయతను ధరించుకొని వెళ్ళిపోతే మధ్యాకాశానికి అక్కడ తీర్పు అనేది జరుగుతుంది. ఆ తీర్పు తర్వాత జరిగేది ఏంటనంటే ఏం జరుగుతుంది అక్కడ? నువ్వు ఇక్కడ సమాధుల్లో మేలు చేసిన వారు ఎక్కడికి వెళ్తారు? జీవ పునరుద్ధానానికి. కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానానికి వెళతారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోండి. తర్వాత ఇక ఈ ఆయుష్కాలం అయిపోతుంది అని అంటే ఇక నువ్వు చేసే క్రియలను బట్టి, నువ్వు ఉండే విధానాన్ని బట్టే ఉంటుంది ఇక తర్వాత జీవితం అనేది. మరలా నువ్వు భూమి మీదకనేది ఇక రావు. తర్వాత నువ్వు ఈ లోకం విడిచిన తర్వాత నీ క్రియలు ఎలా ఉన్నాయో, నువ్వు ప్రభువుని ఏ విధంగా సేవించావో, ఎలా నడిచావో అన్నది ఇక అక్కడ మొదలవుతుంది. ఆ తర్వాత నువ్వు నరకమా పరలోకమా అన్నదే అప్పుడు డిసైడ్ అయిపోతుంది. అర్థమవుతుందండి? అంటే నరకమా పరలోకం అంటే ఈ లోకంలో నువ్వు క్రీస్తుని నమ్ముకొని, సొంత రక్షకునిగా నమ్ముకొని క్రీస్తుని పోలి నడుచుకుంటే పరలోకానికి చేరుతావు. అలా కాకుండా నటిస్తూ తప్పుల మీద తప్పులు చేస్తూ నీ ఇష్టానుసారంగా జీవిస్తే నరకానికి వెళ్ళిపోతావు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోండి, నీ మట్టుకు నువ్వు ఎలా ఉండాలి, జాగ్రత్త కలిగి ఉండాలి. అర్థమవుతుందండి? ఒక ముళ్ళు నీకు కుచ్చుకుంది అని అనుకోండి, నొప్పి ఎవరికి వస్తుంది? నొప్పి ఎవరికి వచ్చిద్దండి? నీకే వచ్చిద్ది, పక్కేమిటోడికి వచ్చిద్దా? ఎవరు బాధపడాలి? నువ్వే బాధపడతావు, పక్కేమిటోడు బాధపడతారా? అర్థమైందండి? ఇంకో వాళ్ళు ప్రార్థనకు రావట్లేదు, వీళ్ళు ప్రార్థనకు రావట్లేదు, వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు అలా ఉన్నారు అనుకుంటున్నావేమో. రేపు పొద్దున నువ్వు నరకానికి వెళ్ళిపోతే అక్కడ ఎలా ఉంటుందో తెలుసా? నీ పక్క ఉండోళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఎవరు కాపాడతారు, రక్షిస్తారు అనుకునే విధానం లేదు. అర్థమవుతుందండి? నీ మట్టుకు నువ్వు జాగ్రత్త కలిగి ఉంటే లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటావు. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన ద్వారానే మనం పరలోకం చేరగలుగుతాం. ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలండి.